ఈరోజైతే మటుకు 2 సార్లు వంట చేస్తున్నాననమాట. అదేందక్కో స్పెషల్ అంటారా? ఏమీ లేదండి. పొద్దునైతే మటుకు ఇంక మా ఆయనకి డ్యూటీ ఉంది. డ్యూటీ ఉందంటే ఇంక లంచ్ బాక్స్ కోసం క్యాబేజీ కూర, అన్నము, పులుసన్నము అన్నీ కలిపి పెట్టాను. ఇంక మా లడ్డుగాడు చికెన్ తినాలనిపించిందనమాట. చికెన్ తినాలనిపిస్తే ఇంక వెంటనే ఇంక చికెన్ తెచ్చిచ్చారు. ఇంకా అది మళ్ళీ మధ్యాహ్నం బగారా అన్నం చేసి ఇంక చికెన్ కూర చేద్దామని చెప్పి ఇంక కూరైతే చేస్తా ఉన్నాను. ముందైతే కొంచెం చికెన్ అయితే తీసి పక్కనైతే పెట్టేశానండి. ఇంక పకోడీ కొంచెం పకోడీ వేద్దాం. ఇంకా ఉంటే కొంచెం ఉంటదిలే ఫ్రిడ్జ్‌లో అన్నట్టు. ఎక్కువ చేసినా కూడా తినడనమాట. అందుకే ముందు జాగ్రత్తగా పక్కనైతే తీసి పెట్టేసి, ఇంకా సింపుల్‌గానే ఎప్పుడు చేసినట్టే టమాటా, ఎర్రగడ్డలు అన్నీ ఏసేసి చేస్తున్నాను. కాకపోతే ఈ చికెన్ మామూలు చికెనేనండి. అందరూ బాయిలర్ తెచ్చుకుంటారు కదా! అదనమాట. మేమైతే మటుకు పారం కోడి ఉంటది కదా! గుడ్లు పెట్టే కోడి అది ఎక్కువ తెచ్చుకుంటాము. ఇది ఎప్పుడో రేర్ అనమాట. ఎందుకోనండి ముక్క కొంచెం గట్టిగా అనిపిస్తది ఇది తినడానికి. అందుకే తక్కువ తీసుకొచ్చుకుంటా ఉంటాం. కాకపోతే ఈరోజు డ్యూటీ ఉంది కదా! హడావిడిలో తీసుకొచ్చారనమాట. కూర అయితే మటుకు మంచిగా కుదిరింది. బగారా అన్నం కదా! గ్రేవీ లేదు.